ఏమంతా ఆడ కూర్చోన్నారు?
తెచ్చే పోయి సార్, మళ్ళీ అటు పోయి.
ఏమన్నా ఎట్లున్నారంతా, బాగున్నారా?
బాగా.
ఎట్లున్నాయి పంటలు గింటలంతా?
ఏం పట్టలేదు.
ఏం లేవు. ఎత్తిపోయింది ఈసారి కూడా మళ్ళా.
ఎంత
ఇంకేనా సమాచారము?
అంతే, ఏం లేదు.
ఊర్లో ఎట్లుంది?
పిల్లలు సగం వచ్చి బాగా మిద్దెలు కట్టుకొని బాగా చేస్తాం అనుకున్నాను, పోయాను.
ఏం చేద్దాం, అన్ని విధాలుగా నష్టమే మనకి. ఎవడు బాగుపడినోడు లేడు, వాళ్ళు బాగుపడలేదు, మనము బాగుపడలేదు. ఇంకా పిల్లలంతా ఎట్లున్నారు?
కరెంటు కూడా పోవడం లేపుతున్నా.
ఏ కరోనా గిరోనా ఎవరికి రాలేదు కదా?
వచ్చామని చెప్పకూడదు, రాని వచ్చే పోయినా దేవాలయం పోయినారు.
మనకి మన ఇంట్లో వాళ్ళకి
మనం రక్షించుకోలేము, ఎవరి చేత రక్షించేది?
ఎవరల్లా కాలేదులే.
భగవంతుడు బతికితే బతుకుదాం, లేకుంటే పోదాం.
ఏ నాయనకి వచ్చినట్టు మాకు భయం వేస్తుంది కదా, ఏమవుతుందో తెలియక. రైట్, వస్తున్నా.
ఎవరి చేత కదా.
ఏమన్నా ఎట్లున్నారు పిల్లోళ్ళు? బాగానే ఉన్నారా? నువ్వు ఎట్లున్నావు చెప్పు.
నేనేం బాగుండదు.
నువ్వే మెత్తగుంటివి ఆ రోజు. ఇంకా దా, దా, గేటు దా ఇట్లా. ఇక్కడ దా. ఊరికి ఎట్లా వస్తే పోతా అంటే సరే ఒకసారి అన్నం కూడా చూసి పోదాం, మెత్తగున్నాడు ఆ రోజు అని వచ్చిన.
గడ్డ గడ్డ నిలుచుకుని కటింగ్ వచ్చినాడంటే చెప్పి రాజు చెప్పా వస్తామని ఇంకా వస్తాను.
ఇంకా పైన బెంగళూరుకి ఆ పిల్లోడు కూతురు కూతురు కదా ఈడు ఉండిండేది.
చూడు సార్,
కూతురు కూతురు ఏం లేదా, వదిలిపెట్టేసిందా?
డిగ్రీ అయిపోయింది.
వదిలిపెట్టేసిందా? ఇంక చెయ్యి, పెళ్లి చెయ్యి.
చేస్తా సార్, మీరు దాన్ని తిట్టింది.
అదేలే, ఈ 2 నెలలు ఉంటుంది, 6 నెలలు ఏదో ఉండింటుంది కదా నీకు, 5 నెలల కానీ.
5 నెలలు. 5 నెలలు.
ఇంకా ఎట్లుంది ఊర్లో అంతా?
ఇంట్లో బాగా ఉన్నాయి.
బయటికి పోతున్నావా లేదా?
పోతా, తోటకాడికి పోతాడా?
పోతా ఉండు, అదే ఇంట్లో కూర్చోవద్దు.
ఇంట్లో కూర్చోండి.
ఫ్రెండ్స్ ఉన్నారు లేదా ఇక్కడ బాగా ఊర్లో?
ఫ్రెండ్స్ లో అనుకోండి.
అందరు ఫ్రెండ్స్ అంటావా?
మీ
అట్లా మరీ బోరు పెట్టిందని నా దగ్గరికి రా, తాడిపత్రికి. అది తెలుసు.
వస్తే ఈడ వ్యవసాయం సార్ నాకు.
యా ఊరికే రా, బండి వేసుకొని ఎవడొద్దన్నాడు నిన్ను?
ఉండలేను, ఉండలేను, ఉండలేను.
ఊరికే వచ్చి నన్ను చూసిపో ఫ్రీ ఉన్నప్పుడు. నీకు బోరు కొడితే ఇది ఎవరు లేకపోతే ఆ రోజు.
అందరూ వస్తా అంటే వస్తాని నా దగ్గరికి వెళ్తాం. వస్తాను సార్, వస్తాను. ఎప్పుడు మళ్ళీ రాకుండా రెండు నాళ్ళు ఉంటే ఇంకా ఒక తిరుగు ఇంటికాడికి పోకూడదు అంటే పోలే.
అంతేలే, నేను ఊరికే చెప్తున్నా, నీకు టైం పాస్ కాకపోతే రా అంటున్నా అంతే.
టైం పాస్ కానీ తోటలో మళ్ళీ అవుతుంది సార్.
రైట్, వేస్తా.
ఏమన్నా ఎట్లా పోదాం?
సర్పంచ్
ఎట్లా పోదాం? ఎట్లా పోదామా? ఎట్లున్నావు? బాగున్నావా? ఏం చెప్తున్నావు అన్నకి కథలు? ఏం చెప్తున్నావు అన్న కథలు?
మాకు అల్లుడు.
నీకు అల్లుడు అవుతాడా? ఎట్లున్నావు? బాగుందా ఆరోగ్యం గిరోగ్యం అంతా బాగుందా?
ఆరోగ్యం బాగుంది.
నిజంగా అల్లుడా?
నిజంగా వాళ్ళు గొల్లలు, మేము గొల్లలే.
ఆ? ఆ? ఇంకా నన్ను ఏం చెప్పంటావు ఇంకా నువ్వు అట్లా అంటే?
కాదు కాదు, వాళ్ళు గొర్రెలే, మేము గొర్రెలు.
దా. ఆ. బా. ఆ.
గొర్రె
కాదు, ఆ కాలం పోయింది ఇప్పుడు. అంతా ఒకటే.
అంత ఒకటే.
అయ్యో, కటింగ్ చేసేవాడు ఎవడు ఇప్పుడు మనకి? ఎవడు కటింగ్ చేసేది? ప్రతోడు చేస్తున్నాడు. పన్నీరు అంతా కటింగ్ చేస్తున్నాడు. అంతే. ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావు కదా? దా, పోదామా? ఏరా బైక్ వేసుకుని ఆడిపోతున్నావు? లైసెన్స్ ఉందా? ఎట్లారా లైసెన్స్ లేకుంటే?
లే
ఏ, పోనీ బాడీలే పాపము. ఓ బాగా పెట్టేది అల్లమ్మ. రోజు ఏం పెడుతుందిరా అమ్మ?
లైసెన్స్ ఉందండి.
ఇట్లా అయిపోయినావా? ఆ? బుల్లెట్ గిల్లెట్ అనుకుంటా వాడు ఇచ్చేవాడు ఇయ్యాడు, ఎగ్గొడతాడు.
ఆ బుల్లెట్ వాళ్ళ నాయన తెచ్చిచ్చిన దానికి బేల్దారి పని పోయి తీర్చుకున్నాడు. అందుకు రోజు 400 పని చేస్తాను.
కష్టపడుతున్నావు, మంచోడి. రైట్, పోయేస్తా. అట్లే కష్టపడు, మనకు బుల్లెట్ ముఖ్యము. వెనకాల ఏం అంతే కదా, వెనకాల ఏం జరుగుతుంది ఎవడికి కావాలి బుల్లెట్ చూస్తాడు వాడు. రైట్. వాడు అంజీ చెప్పు, ఏం సంగతులు?
ఏం పోతారు కానీ
యాడికి ఇట్లా పోతున్నాము?
సర్పంచ్ ఇంట్లో.
ఆ ఫస్ట్ ఇల్లు కదా. ఏం ఎట్లున్నావు? బాగున్నావా? ఏమా ఎట్లున్నావు? ఏం చేసినావు భూకి? ఇంట్లో పప్పు అన్నం చేసినావు అప్పటికి సాయంత్రానికి? ఆ? ఇంకేనా ఏం విశేషాలు? బాగున్నారు కదా అంతా. పిల్లలు ఆడున్నారు? లేరా? పిల్లలు లేరా మనకి? కానీ మేమున్నాం కదా, మమ్మల్ని చూసుకోండి అంతా.
సర్పంచ్ మేనమామ.
నేనైతే ఆడ వేరే ఊర్లో అయితే చెప్పొచ్చిన, నేను చూసుకుంటా అంతా నాకు ఇచ్చిపోని చెప్పి.
నీకైతే చెప్పుకుంటారు మళ్ళా.
సరే అనింది పాపము, నువ్వు భూ పెట్టు మొత్తం నీకే ఇస్తా అని చెప్పింది నాకు. రైట్? భూ పెట్టేది ఏముంది, ఇంతమంది పెడతావు రోజుకి 700 ఒక్కరికి పెట్టేదానికి ఏమని చెప్పు.
కొడుకులు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు గట్టిలు ఎట్లా ముగ్గురు కొడుకులు ఉన్నారు వాళ్ళ అంటే వాళ్ళ అన్న కొడుకులు,
ఆ? మరి ఎవరు లేరంటారు?
అన్న కొడుకులే సార్.
అన్న కొడుకులు, సొంత అన్న కొడుకులే.
వాళ్ళే.
సర్పంచ్కు మేనమామ.
రైట్ అమ్మా, బాగున్నారు కదా అంతా.
మేనమామ
పోయేస్తున్నా.
సొంత వాళ్ళ మేనమామ.
ఏమ్మా బాగున్నారా వీళ్ళంతా?
ఈయన
ఆహా, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నావు నువ్వు? ఎవరిది మందేనా ఇల్లు? దా, దా, దా. ఏం చేస్తున్నారు మీ ఇద్దరు? Good afternoon, how are you?
Second year.
How are you?
Fine.
చూడు వాళ్ళు ఎంత బాగా ఆన్సర్ చేస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు? ఇంకా చదవలేదు దాని తర్వాత నా లాంటి దానివి. చదువు అబ్బలే నాకు కూడా. అయినా అందరికంటే ఎక్కువ చదివినా ఇంట్లో తెలుసా. ఇంకా నువ్వు Intermediate?
Second year.
Which subject are you studying right now? MPC or BiPC?
MPC.
MPC. So engineering చదువుతావు నెక్స్ట్. ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియమా?
English medium.
మళ్ళీ why you not answering in English?
చెప్పు మా చెప్పు
రాదా? చెప్పు, ఎంత వస్తే అంత మాట్లాడు, తప్పు మాట్లాడినా పర్లా.
చెప్పు వచ్చినా చెప్పు.
వీళ్ళందరికంటే ఎక్కువ వచ్చి ఉంటుంది కదా నీకు, అవునా కదా? వీళ్ళందరికంటే ఎక్కువ వచ్చి ఉంటుంది కదా. ఎంత వస్తే అంత మాట్లాడు, సరేనా? కాదు నెక్స్ట్ టైం కనిపించినప్పుడు ఏం చెప్తావు? హాయ్ how are you అని అడగాలి, ఓకేనా? నమస్కారం పెట్టొద్దు, నమస్తే అనొద్దు, ఇవన్నీ వద్దు, సరేనా? వేస్తా. ఎందుకు కట్టించినావు? ఏం ముక్కున్నావు స్వామికి? ఏం ముక్కున్నావు? అది ఏం ముక్కున్నారా? చాక్లెట్లు దండి రావాలని ముక్కున్నావా? బొమ్మలు ఎక్కువ రావాలని కొనుక్కున్నావా?
మిమ్మల్ని చూసే కదా పనికి వచ్చినా కదా.
అవునా? ఆయన నుంచి వచ్చినాడు, ఆయన నుంచి వచ్చినాడు.
ఎమ్మడి తోడి వచ్చినాడు.
ఏ ఊరు రానిది? చెప్పు. మాటలు రావా?
మాట్లాడు.
మాట్లాడాలా, గట్టి చెప్పాలా? తమ్మునుంటే ఎట్లా చెప్పు. బాగున్నావా? ఏం డల్లుగున్నావు? ఏమ్మా ఈ ఊర్లో చాలా మంది డల్లుగున్నారు, అర్థం కాకుండా ఉంది.
పని పోయి
అంతేనా? చాలా అయిపోయిందా?
చాలా అయిపోయింది అది, వ్యవసాయం చేసాను పోయింది పాపం.
కూర్చున్నాం యా లోపలికి బాగా చల్లగా బాగుంది కదా, ఇక్కడ కూర్చుందాం.
లేదు లేదు,
అందరూ ఇక్కడ ఉన్నారు కదా. ఏమ్మా ఎట్లున్నారు? అంతా బాగున్నావా? బాగున్నారు కదా అందరూ? కాదు సర్పంచ్ అంటారు కానీ ఏం పాపం వాళ్ళ ఇంట్లో కూర్చునే వాళ్ళు, వాళ్ళకి ఏం పాపం ఊరికే పేరుకి సర్పంచ్ పెట్టినావు అంతే కదమ్మా. కాదు తిరుగుతాము వీళ్ళతో పాటు కాదా? యాడ తిరుగుతారు పాపము?
తప్పకుండా చేస్తారు కదా, ఆయనదే కదా తెలియదు.
ఇంకా అది చేయాలి కాబట్టి చేస్తారు కదా. అది కూడా నువ్వే పెట్టిండో, నువ్వు పెట్టిండో. ఏ మొత్తం కట్టినారు కదా మొన్న చెప్పినారు, మొత్తం కట్టినాము. ఏం పెట్టుకోవద్దబ్బా, బయట కూర్చోంటే బాగుంటుంది కదా చల్లగా. రాండి బయట కూర్చుందాం దా. బయట కూర్చుందాం పదా.
కాదు. ఏం బాగా పెట్టుకున్నారు డైనింగ్ టేబుల్ ఈడ, అటు సైడ్ బెడ్రూమ్ ఏడు ఉన్నాయి? బెడ్రూమ్లు ఎక్కడ ఉన్నాయి?
జాయింట్
అవును తెలుసు, ఆ రోజు వచ్చినప్పుడు చెప్పినారు కొత్తగా కట్టినామనేసి. దా, దా. ఏం భోజనాలు పెట్టినారే వీడ? ఏం లేదు. ఉంటాయా భోజనాలు? ఇవన్నీ ఏం నేను తినను, నేను బాగా నీళ్ళు తాగుతా. వీలైతే కాఫీ టీయో ఏదో ఒకటి పోయి చాలు, ఆ బిందు మాత్రం వద్దు నాకు దయచేసి. రైట్, కాఫీ ఇచ్చేసి చాలు. నేను తినను బా, నేను కాఫీ తాగా. అరే వద్దే, తాగితే తాగి. కొత్తగా కేసులు ఏం రాలేదా మన దగ్గర? కొత్తగా ఏం కేసులు రాలేదా?
మన లాస్ట్
what mister, ఎక్కడి నుంచి వస్తున్నావు సడన్ గా? ఇంటి దగ్గర ఉందిగా, మధ్యలో జాయిన్ అయినాడా? ఎప్పుడెప్పుడు అని ఉంటాడు పడేదానికి.
నా పేరు నారాజు.
ఎవరెవరు?
నారాజు తేడా నా లాస్ట్లో ఉండా, ఈ లాస్ట్లో ఈ నారాజు ఉన్నారు. ఇదే గోదావరి.
ఈ ఊరంతా ఉండేది వాళ్ళే.
అట్లా.
పోదామా? నేను అంతా తాగలేను, ముందే చెప్పా. తప్పు తెచ్చే లేట్ అయితే సాయంత్రం దాకా వదిలేస్తాము అన్నా. బాగా ఇంటికి పోయేటప్పటికల్లా నోరంతా తీపి.
లేట్లేదా?
అశోక్
నూరు.
ఇంకా చక్కెరే. అందుకే అందరికి పల్లెల్లో వచ్చేది షుగర్లు, ఊరికే కాదు. ఏమ్మా బయలుదేరుతా. కాదు, అంతా ఒకటే కదా, అది ఇది.
తాగినా.
తాగినా, తాగినా,
తాగిందిలే, మళ్ళీ తాగాలంటే తాగినా కదా.
దాన్నా పాలు తాగుతావా కొంతసేపు? ఎట్లా పోదాం?
అది ఎక్కడ?
ఏం భలే లైట్లు వేసినారా ఇంటికి? ఆ? ఏమ్మా బాగున్నావా?
ఈ ఊరు పాతదాలు కదా సార్ ఇది.
ఏంది 6:30 అయిపోయింది ఈడే ఈ ఊర్లోనే.
దండిగా ఉంది ఊరు. ఎంత 24 ఎకరాలు ఉండేది, 28 మొత్తం. రోడ్డు తిరగద్దు.